తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ మిట్టవడ్డిపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. గ్రామంలోని ఇంటింటికెళ్లి ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆయన ప్రజలకి వివరించారు. ప్రభుత్వ పథకాలు అన్నీ అందుతున్నాయా లేదా ఆరా తీశారు. అరవై లక్షల రూపాయల నిధులతో వెల్లంపల్లి నుండి మిట్టవడ్డిపల్లికి నూతనంగా నిర్మించిన రోడ్డును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల మీడియాతో మాట్లాడారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు, మాజీ జెడ్పీటీసీ రామచంద్ర నాయుడు, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, డక్కిలి చంద్రారెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎంత పడింది? చంద్రబాబు నాయుడు మర్చిపోరు కదా ఇంకా. శాశ్వతంగా చంద్రబాబు నాయుడుకే వేయాలి ఓట్లు. తెలుగుదేశం ఎవరు నిలబెట్టుకుంటారు వాళ్ళకే వేయాలి. ఇంకో పార్టీ వచ్చి ఉండు, ఇంకో పార్టీ వచ్చి డబ్బులు ఎక్కువ ఇస్తే మళ్ళీ ఇచ్చారు.
మనకి ఎప్పుడు టీడీపీ సార్.
అవునా? మంచి బియ్యం వస్తుందా? బియ్యం ఏమి వచ్చాయా? సన్న బియ్యం వచ్చా లేదా? అదే కదా, పురుగులు పెట్టండి కాదు కదా, అంతకుముందు పురుగులు పెట్టండి ఇచ్చారు. ఇప్పుడు సన్న బియ్యం
స్కూల్ కూడా సన్న బియ్యమే సార్. ఆ అమ్మాయి అన్నం వండి పెడతారు సార్.
మీ ఇంటికి సన్న బియ్యమే, అక్కడ సన్న బియ్యమే.
మీ తల్లికి వందనం ఎంతమంది పడ్డాయి?
అదే ముప్పై తొమ్మిది వేలు.
చెప్పు.
ఎంత? ముప్పై తొమ్మిది వేలు. గట్టిగా చెప్పు.
ముగ్గురు పిల్లలకి.
చంద్రబాబు నాయుడు మర్చిపోవు కదా.
మేము చిన్నప్పటి నుంచి మర్చిపోయాం సార్.
చంద్రబాబు నాయుడు ఎవరు నిలబెడతారో వాళ్ళకి వేయాలి ఓట్లు, సరేనా?
ఓకే అన్న, ఓకే సార్.
వెనకుండా
అపురం సైడ్ లేన్.
ఓకేనా? పరిపాలన తొలి అడుగు. దీనిలో మీకు ఏమేమి వస్తున్నాయి? దీనిలో ఈ సంవత్సరం రోజులు ఏం చేస్తాము అవన్నీ దీనిలో ఉన్నాయి.
కూడా వస్తుంది సార్.
వస్తుంది వస్తుంది, మాకు అందరికి వస్తుంది పెన్షన్.
పెన్షన్
అందరికి పెన్షన్ వస్తుంది.
వస్తుంది వస్తుంది సార్, పెన్షన్ వస్తుంది,
గ్యాస్ కూడా వస్తుందా? గ్యాస్ వస్తున్నది, పెన్షన్ వస్తున్నాయి.
వస్తున్నాయిలే.
చదువుతున్నావు నువ్వా? ఏం చదువుతున్నావు?
పిల్లక
కంప్లీట్ కాదు.
డబ్బులు పదమూడు వేలు బడలా
పిల్లకాయలు పడిందిలా పడాయన్నా.
పిల్లకాయలు పడ్డాయా?
ఎంత ఎంతమంది పడ్డా?
జన్ని రమణయ్య గారు, వెంకటగిరి తెలుగుదేశం పార్టీ పరిశీలకులు,
దయచేసి వెనకలో ముందు రావాలి. ఐదు నిమిషాలు వెనకలో ముందుకు రావాలి. ఈనాటి.
గౌరవ శాసనసభ్యుల వారికి స్వాగతం సుస్వాగతం. అలాగే వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, అలాగే పంచాయతీ డి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, మండల తహసీల్దార్ గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ రామచంద్ర గారికి అందరికీ స్వాగతం సుస్వాగతం. అందరూ కూడా స్టేజ్ అలంకరించడానికి కోరుతున్నాం. వైస్ ఎంపీపీ సుధీర్ రెడ్డి గారికి ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి హాజరైన ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మిట్టవడ్డిపల్లి గ్రామంలో రెండు వేల పద్దెనిమిది సిమెంట్ రోడ్డు మన గౌరవ శాసనసభ్యులు గారు ఉన్నప్పుడు వంద కోట్ల రూపాయలతో ఈ నెల్లూరు జిల్లాలో ప్యాకేజ్ వస్తే దాంట్లో డక్కిలి మండలంలో నాలుగు గ్రామాలకి సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి. ఎగువలింగసంద్రం, మిట్టవడ్డిపల్లి, దిగువ మార్లగుంట, దందూలు అనే నాలుగు గ్రామాలకి ఆ రోజు సీసీ రోడ్లు వేసిన దాత మన కురుగొండ్ల రామకృష్ణ గారు. అదేవిధంగా సుపరిపాలనలో ముందడుగు అనే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వన్ ఇయర్ తర్వాత మొట్టమొదట డక్కిలి మండలంలో సుమారు నాలుగు కోట్ల రూపాయల తారు రోడ్లు నిర్మాణానికి మనం చేపట్టాం. అన్ని అన్ని కూడా పూర్తయినాయి. అందులో మొదటగా ఈ తారు రోడ్ని ప్రారంభోత్సవం చేశాం. ఇందుకు సహకరించిన అధికారులకి, ప్రజాప్రతినిధులందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రమణయ్య గారికి, అదేవిధంగా చంద్రనాయుడు గారికి, అదేవిధంగా సుధీర్ రెడ్డి గారికి, ఏకేశ్వరరావు గారికి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి రామచంద్ర నాయుడు, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీ గారు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చినటువంటి ముందున్నటువంటి సోదరి సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, అదేవిధంగా జన బీజేపీ, ఈ రెండు కలిసి అక్కడ కేంద్రంలో బీజేపీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉండిన దానివల్ల మనం ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంత రంధ్రాలు పెట్టిపోయాడు. అన్ని దగ్గరలో అన్ని బ్యాంకుల్లో ఏ బ్యాంకులు కూడా ఖాళీ లేకుండా అన్నింటిలో అప్పు చేశాడు. ఈరోజు మన రాష్ట్రంలో ఏ పని చేసే పరిస్థితి కూడా లేదు. అయితే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం భాగస్వామ్యం కాబట్టి ఇక్కడి నుంచి ఫండ్స్ తెచ్చుకుంటూ అన్ని గ్రామాల్లో కూడా ఇప్పుడు మళ్ళా అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే గ్రామంలో మా పాప ఎలక్షన్ ప్రచారానికి వచ్చి ఈ రోడ్డు వేయిస్తామని చెప్పి చెప్పింది. అందువల్ల ఈ రోడ్డు కూడా ఖచ్చితంగా వేయించాం. మేము ఏమైతే చెప్పామో మేనిఫెస్టోలో అవన్నీ కూడా తూచా తప్పకుండా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి గతంలో ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఏ ఒక్క చిన్న రోడ్డు కానీ ఏ పని చేసిన దాఖలాలు లేవు.
ఆ- ఆ దానివల్ల మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఇదే ప్రభుత్వం తెలుగుదేశం కంటిన్యూగా ఉంటే మన రాష్ట్రం ఎక్కడికో పోతుంది. ఇప్పుడు లండన్ లో ఒకే కుటుంబం పరిపాలన చేస్తా ఉంది నలభై యాభై సంవత్సరాల నుంచి, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నారు. ఏడు ఒక సంవత్సరం మనం ఉంటే ఇంకో సంవత్సరం వాళ్ళు వచ్చి పని కాకుండా డెవలప్ కాకుండా పోతా ఉంది. కాబట్టి ఏదైనా ఒకే పార్టీ తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా ఉంటే మన రాష్ట్రం బాగుంటుంది, బిడ్డల పరిస్థితి బాగుంటుంది. కాబట్టి అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మన వాళ్ళు చాలా మారాలి. ఎందుకంటే ఎవరైనా ఇంకో పార్టీ వచ్చి చేస్తే కూడా దానికి బొంగుతారు. అట్లా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం అయితే మన ముఖ్యమంత్రి అహర్నిశలు కష్టపడి అన్ని ఆలోచిస్తాడు, రాష్ట్రం కోసం చూస్తాడు, రాష్ట్రంలో ఉండే ప్రజల కోసం చూస్తాడు, ఆ బిడ్డల కోసం కూడా వీళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి మరి చెప్తాడు. గతంలో హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ చేశాడు, బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు బయట దేశాల్లో వచ్చి అక్కడ చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మన విజయవాడను కూడా, మన రాజధాని కూడా బ్రహ్మాండంగా చేయాలని చెప్పని ముప్పై రెండు వేల ఎకరాలు తీసుకొని ఇంకా కూడా పదివేల ఎకరాలు కావాలని చెప్పి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే దానికోసం అన్ని వనరులు ఉన్నాయి. దానికన్నా మనం ఇంకా బ్రహ్మాండంగా చేయాలనే కాన్సెప్ట్ తో మన ముఖ్యమంత్రి ఉన్నాడు. కాబట్టి శాశ్వతంగా తెలుగుదేశం ఉండేదానికి మీరందరూ సహకరించాలని చెప్పని తెలియజేస్తూ మీ అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.